South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
మీరు ముగ్గురు ఎంత కలిసున్నా ఎప్పుడు కొట్లాడుకుంటున్నట్టే కామెంట్లలో. మీ మీ ముగ్గురికి ఫ్యాన్ బేస్ ఒక వైపు ఉంటే ఇంకో సైడ్ నెగిటివ్గా అబ్బే వీళ్ళు ఏదో గొడవలు పెట్టుకుంటున్నారు, లోపల లోపల జరుగుతున్నాయి అంటుంటారు.
హ్మ్.
మరి ఎలా ఫీల్ అవుతుంటారు వీటి గురించి ఎప్పుడు?
దానికి నేను ఆన్సర్ ఇస్తా. కావని నేను చెప్పాను. కంప్లీట్‌గా గొడవలేం లేవని గిట చెప్పా. అట్లా అని చెప్పి ఫుల్ కొట్లాడుకుని ఏదో గుద్దుకున్నట్టు కాదు. సింపుల్ చిన్న చిన్న ఇంట్లో ఉంటాయి కదా! అట్లాంటి మిస్‌అండర్‌స్టాండింగ్స్ మాకు కూడా ఉంటాయి. మళ్ళీ అంతే జల్దీ కొట్లాడుకుంటాం, అంతే జల్దీ కలిసిపోతాం.
కలిసిపోతారు. చిన్న చిన్న కొట్లాటలు అంటే దేనికి? చాక్లెట్లు, బిస్కెట్లు గురించి.
లేదు లేదు.
అట్లా అని కాదు.
జస్ట్ అట్లా.
నార్మల్.
టైమ్ పాస్ కాక అట్లా మేము ఫైటింగ్ చేసుకుంటాం.
అట్లా అట్లా.
మళ్ళీ ఒక గంట తర్వాత కలిసిపోతాం.
అంటే కొట్లాటలు గిట కాదురా.
అబ్బా!
అదే జస్ట్ మిస్‌అండర్‌స్టాండింగ్స్, చిన్న చిన్న మిస్‌అండర్‌స్టాండింగ్.
అంతే.
అవైతేనే ఇంకా బాండింగ్ అనేది ఇంకా గమ్ములాగా స్టిక్ అయితది కాబట్టి.
స్ట్రాంగ్ అవుతుంది.
అప్పుడప్పుడు అట్లా కావాలా డిష్ దాకలి.
అంతేనా? దిష్టి తాకుతుందా? కాదు శైలి గారు, వీళ్ళిద్దరు అంటే చాలా ఇయర్స్ నుంచి బాండ్ పెంచేసుకున్నారు. మీరు రీసెంట్గా ఒక 3 సంవత్సరాలు ఏమో అవుతున్నట్టుంది దగ్గర దగ్గర.
అవును.
సో మీకేమైనా వీళ్ళిద్దరు కావాలని కొంచెం దూరం పెడుతున్నట్టు ఏమైనా అనిపిస్తుందా ఎప్పుడైనా?
ఏ అట్లా ఏం లేదు. ముగ్గురం ఒకటేలాగా ఉంటాం.
పర్లేదు, వీళ్ళిద్దరు కొంచెం చూడరు, నిజం చెప్పండి.
ఏ లేదు లేదు అట్లా ఏం లేదు.
చెప్పు శైలు.
లేదు అట్లా ఏం చేయరు అక్క వాళ్ళు.
దాసుకుర్రి ఫేస్.
లేదు.
అట్లా ఏం లేదు.
అట్లా ఏం ఉండం కూడా.
ఎట్లా చేసుకుంటారు?
ఇప్పుడు ఈరోజు నార్మల్‌గా ఇంటర్వ్యూ అనుకున్నాం. సడన్లీ ఫిక్స్ చేసినాం. నేను ఇప్పుడు వాళ్ళకి 1 అవర్ ముందే చెప్పిన. 4:30కి చెప్పిన. పోయేది ఉందే రెడీ కండి అని.
ఓకే.
అసలు ఏడికక్క అసలు ఎందుకని రెడీ కండి అని చెప్పిన అంతే. ఖతం రెడీ అయిపోయి వచ్చేసి. ఇక్కడికి వచ్చినాక తెలిసింది వీళ్ళకి బి ఉందని చెప్పేసి.
వావ్!
అంత అండర్‌స్టాండింగ్ ఉంటది మాది. జనాలు అనుకునేటోళ్ళు అనుకున్నా కూడా. అయినా మనకి 99% బ్యాడ్ కామెంట్స్ కానీ నెగిటివ్ కామెంట్స్ రావు.
ఏం
1% ఎవరో ఇక ఉంటారు కదా, కొంచెం వాళ్ళకి మసాలా రుద్దుతూనే కొంచెం గొడవలు పెడితేనే కొంచెం హ్యాపీగా ఉంటుంది కామెంట్స్ వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లాంటి వాళ్ళకి మనం ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం గిట్ట లేదు.
హ్మ్.
మనం ఏంటో మనకు తెలిసినప్పుడు మనం సమాజానికి అది చిన్న 1% వాళ్ళకి అసలుకే ఇవ్వద్దు ఆన్సర్స్.
అవసరం లేదు.
సో మేము అందుకని ఆన్సర్ ఇయ్యం.
కరెక్ట్. హ్మ్.
కామెంట్స్ చూసుకుంటాం, సైలెంట్ కూర్చుంటాం అంతే, పట్టించుకోం.
వదిలేస్తా.
<laughs> మీరైనా డిస్కస్ చేసుకుంటారు ఇంట్లో కూర్చొని ఎందుకు అట్లా పెడుతున్నారు?
అసలు ఆ టాపికే లేదు మా మధ్యలో ఉండనప్పుడు ఆ టాపిక్ ఎందుకని వేస్ట్ ఆఫ్ టైం అని చెప్పేసి.
అట్లా ఏం లేదు.
కాదు గౌతమి అక్క, ఈ మధ్య కొన్ని రోజుల క్రితం వ్లాగ్స్ చేయడం ఆపేశారు. మీరు అసలు కనిపించట్లేదు, పైననే ఉంటున్నారు శామ్తో పాటు, కిందకు కూడా రావట్లేదు. కింద వాళ్ళకి పైన వాళ్ళకి ఏదో గొడవ అయింది అక్క, మీరు ఎందుకు కనిపించట్లేదు?
వాళ్ళు అట్లా అనుకుంటున్నారు కదరా, మనకు తెలుసు. ఇప్పుడు పైన ఫస్ట్ ఫ్లోర్లోనే మొత్తము బిజినెస్ అనేది అక్కడ స్టార్ట్ అయిపోయింది.
కరెక్ట్.
ఇప్పుడు ఏమైందంటే ఒకప్పుడు ఉల్టా ఉండే, నేను మొత్తం అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుండే, ఇప్పుడు అమ్మ వాళ్ళు మొత్తం నా ఇంట్లో ఉంటున్నారు. ఇప్పుడు మేమందరం కలిసి ఇంకొక థర్డ్ స్టెప్ ఏంటంటే మళ్ళీ అందరం కలిసి థర్డ్ ఫ్లోర్లో ఉంటున్నాం, ఇంకొక రూమ్లో మొత్తం పైన ఉంటున్నాం.
మొత్తం పైన ఉంటది.
అసలు అది ఎవరికి తెలియదు కదా. అప్పుడంటే వీడియోస్ చేస్తుండే కాబట్టి మనం ఏడున్నామని క్లారిటీగా తెలుస్తుండే. ఇప్పుడు మొత్తం వీడియోసే క్లోజ్, అంటే క్లోజ్ అంటే వర్క్లో బిజీ అయిపోయి వీడియోస్ చేస్తలేం కాబట్టి వాళ్ళకి క్లారిటీగా తెలుస్తలేదు.
వీడియోస్ అసలు చేయట్లేదు.
డైలీ వ్లాగ్స్ చేస్తుంటే వాళ్ళకి తెలుస్తుంది మనం ఏందనేది. తెలుస్తలేదు కాబట్టి వాళ్ళకి మిస్అండర్స్టాండింగ్స్, కామెంట్స్ అంతే.
సో మరి ఎందుకు చేయట్లేదు వీడియోస్? మరీ ఎంత బిజినెస్లో బిజీ అయితే మాత్రం
అంత
అంటే
వీడియోస్ చేయరా? ఫ్యాన్స్ ఎంతమంది పాపం వెయిట్ చేస్తున్నారు కదా.
ఇప్పుడే మర్చిపోయినా మేము వస్తే టైంకి.
ఇప్పుడు ఈ ఇంత పెద్ద అంటే నార్మల్గా ఇది ఒక మనకు పెద్ద మూమెంట్.
లాస్ట్
ఎందుకంటే ఫస్ట్ ఇంటర్వ్యూ ఇట నీతోటే స్టార్ట్ చేసినాం కాబట్టి ఇంతకు ముందుకు ఎంతమంది అడుగుతున్నారు ఇప్పటికీ ఇట. ఇప్పుడు మస్తు మంది కోపమే వస్తుంది నా మీద, ఇన్ని ఇంటర్వ్యూలు అడుగుతున్నా ఇస్తలంటే. ఇప్పుడు ఇట నీ కోసం టైం తీసుకొని మరీ వచ్చిన. ఇంటి దగ్గర నాకు ఇంతంత పని ఉంది, మా ముగ్గురికి అన్ని వదిలిపెట్టుకొని నీ కోసం అని వచ్చినాం నిజంగా.
అబ్బా, thank you so much. అది ఎప్పుడు అదొక ఫ్యామిలీలా అనిపిస్తారు, అందుకే నా కోసం ఎప్పుడు అడిగినా అలా పనులు పట్టుకొని.
అట్లా మా ఫస్ట్ నాకు ఇష్టమైన అంటే ఉమెన్ ఎంపవర్మెంట్లో నేను చూసింది నిన్న అనమాట. అంటే నాకు ఫస్ట్ మెసేజ్ చేసినప్పుడు, సో నేను మళ్ళీ నీకు రిపీట్గా రావాలనిపించింది, అందుకని వచ్చేసిన.
ఓకే శైలు గారు, మీరు అసలు మాట్లాడరని ఎప్పుడు ఎప్పుడు ఇదంటే ఒక క్వశ్చన్ ఒకటి ఉంటుంది.
ఎందుకు మాట్లాడను? మాట్లాడతాను.
పెళ్ళప్పుడు తర్వాత కొంచెం సిగ్గు నుంచి ఇప్పుడు చిన్న బాబు కూడా వచ్చాడు కదా, ఎలా అనిపించింది ఆ డెలివరీ ప్రాసెస్ అంతా, లేకపోతే హాస్పిటల్ కానీ అప్పుడు వీళ్ళు ఎలా చూసుకున్నారు?
చాలా బాగా చూసుకున్నారు.
ఎప్పుడైనా ఇది ఒక్కటే శైలు గారు ఆన్సర్, చాలా బాగా చూసుకుంటారు, చాలా మంచిగా ఉంటారు, అసలు
మళ్ళీ
ఆహా, స్క్రిప్ట్ ఇంటికాడ రాసుకొచ్చిన
ఏమనరు. మీరు ముందే ఇట్లా
మంచిగా చూసుకున్నారు. మా మదర్ వాళ్ళలాగానే చూసుకున్నారు సేమ్. ఇంకా మంచిగా చూసుకున్నారు.
అంతే అయిపోయింది చూడండి ఒక్కటే.
అయిపోయింది సింపుల్గా.
అసలు ప్రాసెస్ ఏం జరిగింది ఏం చెప్పరు, మంచిగా చూసుకున్నారు, బాగా చూసుకున్నారు, ఏమనరు, బాగా చూసుకుంటారు, ఇంతే కదండి.
అలా చూసుకుంటారు కాబట్టే కదా చెప్తున్నాను మంచిగా చూసుకుంటారు అని.
అంటే ఇంకా క్లారిటీ ఇస్తే బాగుంటుందేమో అంటుంది.
అప్పుడు అసలు ఎలా చూసుకున్నారు మీరంతా? అంటే ఒక రోజులో ఇప్పుడు ఒక గంటలో అయిపోయే పని కాదు కదా, ముందు నుంచే ప్రిపరేషన్స్లో ఉండాలి, వీళ్ళందరూ దగ్గర ఉండాలి అన్నీ.
అంటే మొత్తం ఇక్కడే ఉండిపోయాను నేను.
ఇంటికి పోలే అసలు, ఎందుకని?
పోలేదు.
చెప్పు ఆడ ఏం ప్రాబ్లం
అంటే మా మదర్ ఒకతే ఉంటదన్నమాట.
ఓకే.
తను జాబ్ చేసుకుంటది. అక్కడ ఎవరు ఉండరు కాబట్టి ఇక్కడే అత్తమ్మ వాళ్ళందరూ ఉంటారు కాబట్టి ఇక్కడే ఉన్నాను.
శివ గారు
చాలా బాగా చూసుకున్నాడు.
అదిగో.
మళ్ళా
మళ్ళీ ఇంకే
అంటే శివ ఎట్లా చూసుకున్నాడు అనేది క్లారిటీ.
కాదు, నేను అడిగిన క్వశ్చన్కి నేనే ఆన్సర్ చెప్పాలా? శివ గారు ఎలా చూసుకున్నారు?
చాలా బాగా.
మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టి బెడ్ మీద పడుకోబెట్టేసి ఆయనే పేషెంట్ లాగా ఫీల్ అయిపోయి బెడ్ మీద ఉండి ఇవన్నీ చేస్తున్నారు, మీకు గుర్తు కూడా
ఆ రోజు వీడియోలా నీ డెలివరీ అప్పుడు
డెలివరీ
లేదా?
లేదు లేదు, అది అంత పెద్ద ఐడియా లేదు ఆమెకి. ఆమె పెయిన్స్ తోటి ఉంది కదా అప్పుడు. వీడియో గిట్ట చూడలేమనుకుంటా రిపీటెడ్గా.
ఓ
శివ శైలు చైర్ పైన కూర్చున్నావు, శివ బెడ్ పైన ఒరిగిండు.
టైం అయిపోయింది ఆల్రెడీ నాకు అప్పటికే.
అయితే శైలు అక్కడ నార్మల్గా తీసుకెళ్ళాలి లేబర్ రూమ్ కంటే ఆడ కూర్చుంది. శివ పోయి శైలు బెడ్ మీద కూర్చొని పండ్లు తినుకుంటూ కూర్చున్నాడు. నేను వీడియో క్యాప్చర్ చేసినా కానీ అది శైలు గుర్తుకు లేదు.
రిద్దు వచ్చిన తర్వాత ఎలా ఉంది ఇప్పుడు లైఫ్? ఏమైనా కొంచెం చేంజ్ అవుతున్నట్టు ఏమైనా అనిపిస్తుందా?
చేంజ్ అయింది చాలా.
ఎట్లా?
అంటే డేస్ మొత్తం ఇక కొంచెం ఆయనతోటే గడిచిపోతున్నాయి. చాలా హ్యాపీగా ఉన్నా.
మీకంటే ఎక్కువ వీళ్ళిద్దరే చూసుకుంటున్నట్టున్నారు.
చాలా బాగా చూసుకుంటారు.
అదిగో.
<laughs>
నాకు తెలియదు ఇక.
కా కాదు గౌతమ్ అక్క, పల్లవక్క కొంచెం ప్రిపేర్ చేయొచ్చుగా.
చాలా బాగా చూసుకుంటున్నారు.
అంటే చాలా బాగా చూసుకుంటున్నారు. సింపుల్ ఆన్సర్, చాలా బాగా చూసుకుంటున్నారు.
ఇంట్లో బి ఎక్కువ మాట్లాడదురా తను. ఇంట్లో బి ఇంత ఇట్లనే ఉంటది, సైలెంట్గా ఉంటది.
నెక్స్ట్ డైలాగ్ నెక్స్ట్ ఇంటర్వ్యూలో నేర్చుకొని వస్తుంది.
ఇంకా ఇది నేను సెకండ్ ఇంటర్వ్యూ ఆవిడని కూర్చోబెట్టి చేయడం లాస్ట్ టైం.
సపరేట్గా శివతోటి శైలిని కూర్చోబెట్టినప్పుడు ఇటు ఇట్లనే ఉంటుండొచ్చు. కామన్ ఆన్సర్ అది నువ్వే ఇచ్చేసేయాలి.
ఇంకా అట్లే ప్రతిసారి నేనే క్వశ్చన్ అడిగి నేనే ఆన్సర్ చెప్పేసుకుంటా.
దుద్దు
అసలు ఎంత సైలెంట్గా ఉన్నాడు, భయం లేదు. I mean జనాలను చూసి భయపడడం, ఏడవడం.
చిల్. మా డాడీ యాస్టిస్ ఎట్లా అందరితో ఇట్లా ఉంటాడు అంతే.
నవ్వుతాడు, ఒక స్మైల్ ఫేస్ ఇచ్చేస్తాడు.
తిను వచ్చినప్పుడు రాగానే డాడీ అని ఫిక్స్ అయిపోయినారు వెంటనే. రాకముందు నుంచే డాడీ పుడతారు, డాడీ పుడతారు.
ఎట్లయినా అందరు బ్లెస్సింగ్స్ ఉన్నాయి, డాడీ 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 అని డాడీ వచ్చిండు.
ఓకే. ఆయన ఉండంగా చూసింది పల్లవక్క పిల్లల్ని.
శామ్ గిట్ ఉంది కదా,
శామ్ అది
శామ్ ఉంది, తర్వాత పల్లవక్క
శామ్
అశోక్
పిల్లలు.
అశు గిట్ ఉండే, కానీ వీడు ఒక్కడే
చేసిండు పెద్దాక
చిన్న ఉండే ఆయన కొంచెం.
వీడొక్కడే మిగిలిపోయినాడు కాబట్టి ఇప్పుడు డాడీ అని పిలిచేసుకున్నారు.
డాడీ.
డాడీ వచ్చేసిండు.
వచ్చేసిండు అంతేనా? సో బిజినెస్ ఎలా నడుస్తుంది అక్క మొత్తానికి? అంటే లేడీస్ కలిసి ఒక బిజినెస్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అది కూడా ఇంత సక్సెస్ఫుల్గా చేయడం అనేది ఇంకా గొప్ప విషయం కదా. స్టార్ట్ చేసినప్పుడు అనుకున్నారా ఇంత బాగా వెళ్తుంది అసలు అని?
అంటే నా మీద నాకు నమ్మకం ఉండేరా.
Okay.
First of all business ఎట్లా ఉంది అంటే మొత్తం మేము 6 మంది గిట్ట గర్ల్స్ మే చేస్తున్నాం. మాకు ఒక జెంట్స్ ఇంపార్టెంట్ అంటే కావాలి, ఎందుకంటే ఆ లోడ్ కింద వేసినప్పుడు తీసుకోనికి. అయినా బి వద్దు మనమే చేసుకుందామని థర్డ్ ఫ్లోర్కి మేమే తీసుకోతాం. అది ఎంత కష్టమైనా కూడా మేమే. జెంట్స్ని పెట్టుకోవడం ఇష్టం లేదు.
ఓకే. ఓకే.
అంటే వాళ్ళు ఏదో వద్దని కాదు, మేము ఇట్లనే చేద్దాము, ఆడపిల్లలు ఏది చేయదంటారు కదా, మమ్మల్ని అంటారు ఒక మోపిల్లాన్ని పెట్టుకోవచ్చు కదా అంటే ఎందుకు మేము చేయమా అని మేమే చేస్తాం అట్లా.
<laughs> ఇప్పుడు ఇల్లు మొత్తం పిల్లలతో నిండిపోయింది కదా.
అమ్మో అసలు ఆ గోలలో ఏం గుర్తుకుంటలేదు తెలుసా. అసలు వ్లాగ్స్ చేద్దామంటే వాళ్ళ లొల్లేనే పడుతుంది, ఏమన్నా చేద్దామన్నా లొల్లి.
అసలు టైం లేదు,
నిన్న మొన్న వీళ్ళకి వాకర్స్ అవి తీసుకురావడానికి వెళ్ళినా, వ్లాగ్ స్టార్ట్ చేసిన ఇలా లొల్లికి ఇంట్రెస్ట్ కాస్త దొబ్బి సైలెంట్గా కూర్చున్నాను.
హాఫ్ మర్చిపోయి
వీళ్ళతో ఒర్రడమే అయిపోతుంది. సో వ్లాగ్స్ అట్లా ఒకటి బిజినెస్ పరంగా కొంచెం దూరం పెట్టాల్సి వస్తుంది. లేదు అది పక్కకు పెట్టి కొంచెం ట్రై చేద్దామంటే వీళ్ళ లొల్లి అంటే పిల్లలు ఎక్కువైపోయారు కదా ఇంట్లో, ఆ లొల్లికి వాళ్ళకి ఫుడ్ తినిపించుడు, వాళ్ళ మెయింటెనెన్స్ అది ఇది ఆయనతో క్లోజ్ అయిపోయింది. కానీ కొంతమందికి ఏంటంటే అర్థం కాక ఏదో మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నట్టున్నాయి అందుకనే వీడియోస్ చేస్తలేరు అని వాళ్ళు అనుకుంటున్నారు.
ఓకే.
అట్లా
కాదు పల్లవక్క, వెంకట గారు కూడా ఒక ఛానల్ స్టార్ట్ చేసినట్టున్నారు ఈ మధ్య. ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ కూడా చేస్తున్నారు. మీకు చెప్పారా? ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
ఫ్యామిలీకు అడిగే చేసిండు స్టార్ట్.
ఇంకా తెలుగు ప్రాపర్గా వచ్చినట్లేదు కదా.
ఇది pure half Telangana language, half
Pure half Telangana
pure half Telangana
Telangana language.
language, half అటు ఎటో పోతున్నట్టుంది ఇంకా కూడా.
ఇట్లా నేర్చుకోవాలా కొంత.
ఇట్లా నేర్చుకోవాలి.
కొంత
మిమ్మల్ని ఎందుకు ఇంటర్వ్యూ చేయలేదు మరి వెంకట్ గారు? ఇంకా అడగలేదా?
ఏ అడిగిండు ఈ రోజు గిట్ట అన్నాడు తెలిసి.
అడిగిండు, నేనే ఇయ్యాలి,
ఇప్పుడు ఏడికొత్తారంటే ఇట్లా వెళ్తున్నా అంటే అమ్మో నేను మీ ఇద్దరిది అడిగితే మీరు ఇవ్వలేరు కానీ
నా ఛానల్కి ఇయ్యనికి రాలే.
ఇయ్యలేదు. ఇద్దరిని అడిగినాము.
వైశ్య దగ్గర కనగానే ఉరుకుతున్నారు కదా ఇద్దరు అంటున్నాను.
మీ ఛానల్లో వద్దనుకున్నారా మీరు?
అంటే ఇప్పుడే వద్దు, తర్వాత తీసుకుందాం అనుకో మెల్లగా.
మెల్లగా అనుకున్నావు. ఇప్పుడు మొన్న ఉగాది పండుగ వచ్చింది, అదే రోజు రంజాన్ పండుగ కూడా చేసుకున్నారు. రెండు పండుగలు ఒకటే రోజు వచ్చినప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు మీరు?
అవి వెజ్, ఇది నాన్ వెజ్.
అంతేనా సింపుల్‌గా? అది వెజ్, ఇది నాన్ వెజ్.
ఇది నాన్ వెజ్.
రెండు వండుకొని రెండు తినాలి.
ఫస్ట్ డే ఉగాది రోజు వెజ్ కదా, మొత్తం ప్యూర్ పూజలు అన్నీ నీట్గా చేసుకోం.
హ్మ్.
నెక్స్ట్ డే రంజాన్ కీచ్ కాటది.
హ్మ్.
కించ్ కాట్.
మీరు కూడా తింటున్నారా అట్లే ఫుల్‌గా పెట్టిస్తున్నారా ఫుల్?
అంటే మొత్తం ఫ్యామిలీతోనే ఉంటాం కదా మేము.
గౌతమ్ అక్క, అంటే మా iDream ప్రేక్షకులకి మీ గురించి ఇంకా తెలియదు కాబట్టి, సో నేను మీ గురించి ఎస్పెషల్లీ మాట్లాడదాం అనుకుంటున్నా. ఒక సింగిల్ మదర్‌గా, సింగిల్ వుమెన్‌గా ఫ్యామిలీని ఎలా లీడ్ చేస్తున్నారంటే అంత ఈజీ కాదు. కనిపించినంత ఈజీగా అయితే ఖచ్చితంగా కాదు కదా!
కాదు కాదు.
కెమెరాస్‌కి కనిపించినట్టయితే ఖచ్చితంగా కాదు. సో ఎలా జరుగుతుంది అసలు?
ఎట్లా అంటే నిజంగా చెప్తున్నా ఒకప్పుడు నీకు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, అది అంత జోక్ కాదు, అంత ఈజీ కూడా కాదు సింగిల్గా అన్నీ హ్యాండిల్ చేయాలంటే.
రైట్.
బట్ నా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది కదా నాకు, అండ్ అంతే గట్స్ గిట్ ఉన్నాయి నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైతే నన్ను ఇన్సల్ట్ చేసిరో, ఎవరైతే నన్ను తక్కువ చూపు చూసిరో, ఎవరైతే నన్ను నీతోటి ఏది కాదు పో అన్నారో, సో వాళ్ళకి నేను అంతా చూపించాలనుకున్నా. సో మేబీ చూపిస్తున్నా అనుకుంటున్నా, ఇంకా చూపించాల్సింది చాలా ఉందని కూడా చెప్తున్నా.
హ్మ్. ఓహ్! అసలు లిటరల్లీ మాస్ వార్నింగ్ లాగా అనిపించింది తెలుసా వినడానికి.
అది అదైతే అదే, అది అర్థమయ్యేటోళ్ళకి అర్థమైపోతుంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు కొంచెం ఈజీ అయింది కానీ స్టార్టింగ్‌లో బాగా కష్టంగా ఉండేదా?
చాలా.
హ్మ్.
నేను ఇప్పుడు చెప్తున్నా కదా, లిటరల్లీ అదే ఇంట్లో నేను 500 కోసం గిట్ట నేను ఏడ్చిన రోజులు ఉన్నాయి. అదే ఇంట్లో నేను నైట్ కూర్చొని లాక్డౌన్కి ముందు నైట్ కూర్చొని ఏం వర్క్ రాదు, బయటికి వెళ్ళడం ఇష్టం లేదు, పాప ఉంది, బయటకు వెళ్తే ఎవరు ఎట్లా హ్యాండిల్ చేస్తారో మనని చెప్పేసి ఆ ఇంట్లోనే కూర్చొని చీర కొంగులు అంటారు కదా, చీర ముళ్ళు స్టార్టింగ్ మా అక్క టైలర్ షాప్ ఉండే కదా, తను అన్నది నీకు బయటికి పోవడం ఇష్టం లేదంటున్నావు కదా, మరి ఇవి చేస్తావా అంటే నాకు రాదు.
హ్మ్. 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 హ్మ్.
నేను అదే యూట్యూబ్లో చూసి ఆ చీర కొంగులు ఎట్లా వేయాలో చూసి 300 రూపీస్ ఒక్క శారీకి వేస్తే 2 డేస్ వేస్తుండే నైట్.
ఓకే.
అది కూడా మా శామ్ పాప మేల్కుంటే వాళ్ళ చీర మీద ఏమైనా ఆయిల్ పౌడర్ వేస్తుంది ఏదైనా, చిన్నపిల్లలు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆమె నైట్ 10 o'clock పడుకోబెట్టి నైట్ 2 o'clock దాకా 2 డేస్ వేస్తే 300 రూపీస్ వస్తుండే అదే ఇంట్లో.
అబ్బా!
ఇప్పుడు అదే ఇంట్లో నేను ఇంత బిజినెస్ చూస్తున్నా, 500 ఒక్క లోటు కోసం చూసిన దాన్ని ఇంత చూస్తున్నా ఇప్పుడు.
హ్మ్.
సో అది
అప్పుడు ఫ్యామిలీ ఎంత సపోర్ట్ చేసినా సరే, మీరెళ్ళి అమ్మ నాకిప్పుడు ఒక రూ. 1000 కావాలనో, అమ్మ నాకిట్లా ఇది డబ్బులు కావాలి, పాప కోసం ఇది కొనాలనుకుంటున్నా. అప్పుడు అంత ఈజీగా వాళ్ళు ఇవ్వాలనే సిట్యుయేషన్‌లో ఉన్నా, మీరు అడిగే సిట్యుయేషన్‌లో వెంటనే ఉండరు కదా!
నేను అస్సలు అడిగేదాన్ని కాదు, నేను ఏది ఉన్నా అడ్జస్ట్ చేసుకుంటా.
ఎలా ఫేస్ చేసేవాళ్ళు అలాంటి సిట్యుయేషన్స్?
అప్పటి నుంచి నా అంత స్టేజ్లో ఉన్నా నాకు వచ్చిన 500, 1000 రూపీస్లోనే అడ్జస్ట్ చేసుకునేదాన్ని.
హ్మ్.
నెలకి తిప్పి తిప్పి కొడితే నాకు మొత్తం అంతా ఆల్ ఓవర్ మొత్తం మగ్గం వర్క్స్ కానీ చీర కొంగులు అన్నీ వేసుకున్న 5000 కన్నా ఎక్కువ రాకపోతుండే.
హ్మ్.
ఇల్లు ఉన్నది మాకు అక్కడ అది కాబట్టి ఓకే, అది రెంట్ హౌస్ అయితే ఎట్లా ఉంటుండే నా పరిస్థితిలో, అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గర ఉన్నా కాబట్టి జస్ట్ మెయింటెనెన్స్కి ఆ 5000 తోటే నేను అట్లా గడుపుకుంటూ వచ్చేసిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నా.
ఇప్పుడు అసలు అమ్మో ఒక బిజినెస్ని ఇలా ఇలా పరిగెట్టేస్తున్నారంటే మీరే చెప్పాలి.
అసలు ఒక రేంజ్‌లా.
అసలు వెంట వెంటనే ఆ డ్రెస్సులు, ఓ హాయ్, నీతో
అసలు.
స్టార్ట్ అయింది.
మాట్లాడలేదనా కోపం వచ్చిందా రుద్దు నీకు?
ఆ!
సిద్ధు.
చూడు హాయ్ హాయ్ చెప్పు నాన్న. ఏమన్నా అసలు ఆయన ఏం చేస్తాడా?
హాయ్ అను, హాయ్ అను.
దొల్లాడడం, దోగాడడం, మాట్లాడించడం.
ఆ! డాడీ విట్టల ఇట్టల చెప్పు.
మొత్తం ఇక్కడేసి ఇప్పుడు
ఇగో
క్లాప్స్.
ఆడికి వెళ్ళిపోతాడు.
ఇట్టలా ఇట్టలా జయ జయ విట్టల పాండురంగ విట్టల పండరినాథ విట్టల.
క్లాప్స్ క్లాప్స్
ఓ క్లాప్స్ కొడుతున్నాడా?
ఇట్లా కొడతాడు. ఇంకా ఇది ఈడ ఉందిగా చెయ్యి.
క్లాప్స్ కొట్టినా?
ఈయనకి ఇప్పటి నుంచే మన ఏమంటారు ట్రెడిషనల్
పద్యాలు పాట.
హనుమాన్ చాలీసా.
అంతా నేర్పించేస్తున్నాం అనమాట. సనాతన ధర్మాలు అన్నీ పాటించాలి మనోడు. మొత్తం ఇంట్లో ఆయనకి హనుమాన్ చాలీసా <chuckles> మన శ్లోకాలు అన్నీ పెట్టి వదిలేస్తాం ఇప్పటి నుంచి. ఎందుకంటే పిల్లలకి ఈ ఏజ్ నుంచి నేర్పిస్తేనే.
కరెక్ట్, అది మాత్రం నిజమే.
అదో.
ఎంత క్యూట్ ఉన్నాడు, నన్ను పట్టించుకోవట్లేదు నన్ను పట్టించుకోండి అన్నట్టు ఒక నిమిషం అరిచి కామ్ అయిపోయాడు.
<laughs> ఒక అయిపోయింది.
ఓకే.